Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Happy birthday ఎవరికి అని అనుకుంటున్నారా? మీరే గెస్ చేయండి. కాపీ క్యాట్ అన్నారు, మ్యూజిక్లో వెరైటీ లేదన్నారు, చెవులు చిల్లులు పడుతున్నాయని కామెంట్లు చేశారు. ట్రోలర్స్ అయితే రకరకాలుగా విరుచుకుపడ్డారు. ఎంత చేసినా ఎవరేమన్నా ఆయన మాత్రం తన టాలెంట్తోనే ఆన్సర్ ఇచ్చారు. తనకు ఆల్టర్నేట్ అనేదే లేని ఆప్షన్ గా మారారు. Fast beat, melody, re recording ఇలా మ్యూజిక్ లో ఉన్న అన్ని యాంగిల్స్ ను టచ్ చేస్తూ టాలీవుడ్ లో మోస్ట్ సెన్సేషనల్ సంగీత దర్శకుడుగా ఎదిగారు. ఆయనే తమన్ అని స్పెషల్ గా పరిచయం చేయాల్సిన అవసరం లేదు కదా. ఇలా అవమానాన్ని ఎదుర్కొన్న దశ నుంచి అంతులేని అభిమాన గణాన్ని సొంతం చేసుకునే వరకు ఎదిగిన తమన్ ఇవాళ 42వ ఏట అడుగు పెట్టబోతున్నారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ తమన్ కు హ్యాపీ బర్త్డే చెబుతుంది idtv. Singer, music director, talent shows judge ఇలా రకరకాల అవతారాల్లో ఈజీగా ఒదిగిపోయి తన సత్తా ఏంటో నిరూపించుకుంటూ రోజు రోజుకు అందనంత ఎదుగుతున్నారు. మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ తమన్ టాలీవుడ్ లో లెజెండ్లుగా ఉన్న టాప్ క్లాస్ సంగీత దర్శకులను కాదని ఇప్పుడు చాలా మంది పెద్ద హీరోలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు తమన్ వెంట పడుతున్నారు. అంతలా తన టాలెంట్ తో తమన్ సంగీత ప్రపంచాన్ని ఏలుతున్నారు. ఇంతటి స్థాయికి చేరేందుకు ఆయన చాలానే కష్టాలు పడ్డారు, విమర్శలు ఎదుర్కొన్నారు, ట్రోలింగ్ ను తట్టుకున్నారు. అలా ఓపికతో సమస్యలు అధిగమిస్తూ ఇప్పుడు టాలీవుడ్ లో నెంబర్ 1 డైరెక్టర్ గా నిలబడ్డారు. తన కెరీర్ లోనే ఉత్తమమైన దశను ఆయన ఇప్పుడు సగర్వంగా అనుభవిస్తున్నారు. 1983 నవంబర్ 16న సావిత్రి అశోక్ కుమార్ దంపతులకు జన్మించిన తమన్ చిన్నతనం నుంచే సంగీతంపై ఆసక్తి పెంచుకున్నారు. తల్లి సావిత్రి గాయని అవ్వడం, తండ్రి అశోక్ డ్రమ్మర్ కావడంతో వారిని చూస్తూ 6 ఏళ్లకే డ్రమ్స్ వాయించడం మొదలుపెట్టారు తమన్. తల్లిదండ్రులతో కలిసి స్టూడియోకు వెళ్తూ సంగీత ప్రపంచంలో తొలి అడుగులు వేశారు. అలా తమన్ ఆసక్తిని గమనించిన తండ్రి అశోక్ ఓసారి దక్షిణాఫ్రికా నుంచి డ్రమ్స్ తీసుకొచ్చారు. వాటితో తమ ఇంటి సమీపంలో జరిగే వేడుకల్లో డ్రమ్స్ వాయించడం అలవాటు చేసుకున్న తమన్ అక్కడి నుంచి కాంపిటీషన్స్లో కూడా పాల్గొనడం, బహుమతులు సొంతం చేసుకోవడం వరకు వెళ్లారు. తనకు 13 ఏళ్ల వయసు వచ్చేసరికి తండ్రి అశోక్ మరణం తమన్ కుటుంబాన్ని కుంగదీసింది. అదే సమయంలో భైరవద్వీపం సినిమాకు తమన్ను డ్రమ్మర్గా తీసుకున్నారు సంగీత దర్శకుడు మాధవపెద్ది సురేష్. అలా అమ్మకు ఇంటి బాధ్యతలు అప్పగించి చెల్లెలు యామినిని స్కూల్లో చేర్చి ఎక్కడ రికార్డింగ్స్ ఉంటే అక్కడికి వెళ్లేవారు తమన్. మెల్లగా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకొని సంగీత దర్శకత్వం వైపు దృష్టి పెట్టారు. మణిశర్మ దగ్గర ఒక్కడు సినిమాకి పనిచేయడంతో తమన్ లైఫ్ టర్న్ అయింది. అలా తనకు 24 ఏళ్లు వచ్చేసరికి 64 మంది సంగీత దర్శకులతో ఏకంగా 900 సినిమాలకు పనిచేసిన అనుభవం తమన్ సొంతమైంది. తెలుగులో మాత్రమే కాదు, తమిళం, మలయాళం, కన్నడ, మరాఠీ, ఒరియా వంటి భాషల్లో నెంబర్ 1 ప్రోగ్రామర్ గా పేరు తెచ్చుకున్నారు. రాజ్కోటి, వందే మాతరం శ్రీనివాస్, చక్రి, ఆర్పి పట్నాయక్, దేవిశ్రీ ప్రసాద్ వంటి సంగీత దర్శకుల దగ్గరికి బోర్డ్ ప్లేయర్గా పనిచేసి అంతులేని అనుభవాన్ని సొంతం చేసుకున్నారు. 2008లో మళ్ళీ మళ్ళీ సినిమాతో సంగీత దర్శకుడిగా పరిచయమై 2010లో రవితేజ కిక్ సినిమాకు వైవిధ్యమైన మ్యూజిక్ అందించారు. అక్కడి నుంచి ఒక్కో సినిమాతో టాప్ మ్యూజిక్ డైరెక్టర్గా తన స్థానాన్ని సుస్థిరం చేసుకుని పని మొదలు పెట్టారు. అలా రవితేజ, మహేష్ బాబు, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్ వంటి యంగ్ సెన్సేషన్స్ తో సక్సెస్ అయ్యారు. వీరితో పాటు బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ సినిమాలకు తమన్ అందించిన మ్యూజిక్ వేరే లెవెల్ అని చెప్పొచ్చు. అఖండ సినిమాకు ఇచ్చిన మ్యూజిక్ అయితే అమెరికాలోని థియేటర్లలో సౌండ్ బాక్సులు పగిలిపోయాయని వచ్చిన వార్త ఎంతటి సెన్సేషన్ అయిందో తెలిసిందే. ఇంతటి ఘనమైన కెరీర్ ను సొంతం చేసుకున్న తమన్ మ్యూజిక్ షోలకు హోస్ట్ గా కూడా వ్యవహరిస్తున్నారు. టాలెంటెడ్ సింగర్స్ కు అవకాశాలు కల్పిస్తూ మంచి మనసును చాటుకుంటున్నారు. అలనాటి దర్శకుడు, నిర్మాతగా ప్రముఖ పేరున్న ఘంటసాల బలరామయ్యకు మనవడైన తమన్ ఆ ఘనమైన వారసత్వాన్ని కొనసాగించారనే చెప్పొచ్చు. తండ్రి నుంచి వాయిద్య సంగీతం, తల్లి నుంచి గాత్ర సంగీతం, తన తాతలాగే సినిమా రంగంలో మంచి పేరు తెచ్చుకుంటున్నారు. సంగీత దర్శకుడిగానే కాకుండా నటుడిగా కూడా బాయ్స్ సినిమాతో ప్రతిభ చూపారు. కానీ నటన తన కప్ ఆఫ్ టీ కాదని తెలుసుకొని మ్యూజిక్ వైపే పూర్తిగా తన జీవితాన్ని కొనసాగిస్తున్నారు. టాలీవుడ్ లో రానున్న ప్రెస్టేజియస్ ప్రాజెక్టులు గేమ్ చేంజర్, డాకు మహారాజ్ కూడా తమన్ చేతిలోనే ఉన్నాయి. పుష్ప 2 సినిమాకు ఆయన రీ రికార్డింగ్ అందిస్తున్నారన్న వార్త ఇప్పటికే సెన్సేషన్ అయింది. ఇలా తీరిక లేనంతగా బడా ప్రాజెక్టులతో బిజీగా ఉన్న తమన్ తన కెరీర్ లోనే బెస్ట్ ఫేజ్ ను అనుభవిస్తూ ఇవాళ మరో పుట్టినరోజు చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా తమన్ కెరీర్ మరింత ఉన్నతంగా ఉండాలని, సంగీత అభిమానులను మరింతగా అలరిస్తూ సరికొత్త మ్యూజిక్ తమన్ నుంచి రావాలని ఆకాంక్షిస్తూ మరోసారి తమన్ కు idtv తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.